Hello friends, welcome to our channel four G Education, free and quality education for all. మీ లక్ష్యం కనుక గవర్నమెంట్ జాబ్స్ అయినట్టయితే వెంటనే మా four G education YouTube channel subscribe చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు చేసే వీడియో నోటిఫికేషన్ అన్ని మీరు చూసినట్టయితే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ జాబ్ని కొడతారన్నమాట. ఈ రోజు నుంచి మేము డైలీ క్విజ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. ఈ డైలీ క్విజ్ ప్రోగ్రామ్స్ మొత్తం టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ టెన్ క్వశ్చన్స్ కనుక మీరు కరెక్ట్గా ఆన్సర్ చేసినట్టయితే మీకు అప్ టు హండ్రెడ్ రూపీస్ వరకు ప్రైజ్ మనీ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ టెన్ సెకండ్స్లోనే మీరు ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్కి నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటిదో మీరు గెస్ చేసి are solve చేసి కింద కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఆఫ్రికాలో ఎత్తైన శిఖరం ఏమిటి? What is the highest peak in Africa? Kilimanjaro, Elbrus, Everest, Mafadi. Answer వచ్చేసరికి కిలిమంజారో. ఆఫ్రికాలో ఎత్తైన శిఖరం ఏదంటే కిలిమంజారో. ఫస్ట్ ఆప్షన్ పెట్టిన వాళ్ళందరూ రైట్ అనమాట. ఇక సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి సైన్ సెవెంటీ ఫైవ్ యొక్క వాల్యూ ఏంటిది? One plus root three by two, one minus root three by two, one plus root three by two root two, one minus root three by two root two. Answer వచ్చేసరికి ఏంటిదంటే థర్డ్ ఆన్సర్ అనమాట. Option three is correct. చూడండి, సైన్ సెవెంటీ ఫైవ్ని ఎలా రాసుకోవచ్చు మనం? సైన్ సెవెంటీ ఫైవ్ని సైన్ థర్టీ ప్లస్ ఫార్టీగా రాసుకోవచ్చు కదా. Forty five sine thirty plus forty ఫైవ్గా రాసుకోవచ్చు. ఇది ఎలా ఉందండి? సైన్ ఏ ప్లస్ బి ఫార్ములాలో ఉంది. Sine A plus B, sine A అంటే థర్టీ, సైన్ బి అంటే ఫార్టీ, ఏ అంటే థర్టీ, సారీ బి అంటే ఫార్టీ ఫైవ్. చూడండి, sine A plus B formula ఏంటండి? Sine A into cos B plus cos A into sine B. అంటే సైన్ థర్టీ అంటే ఎంత అండి? One by two. Formula వచ్చేసరికి sine A into cos B plus cos A into sine B. Next cos B కాబట్టి కాస్ బి అంటే forty five, cos B అంటే ఫార్టీ ఫైవ్ అంటే ఎంత అండి? One by root two, one by two into one by root two plus cos thirty అంటే root three by two, sine forty five అంటే one by root two. L C M కనుక చేసినట్టయితే Two root two one plus root three. Option three పెట్టిన వాళ్ళు సెకండ్ క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఇక థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి భారతదేశంలో సుప్రీంకోర్టుని ఎప్పుడు స్థాపించారు? When was Supreme Court established in India? Nineteen forty seven, nineteen thirty five, nineteen fifty, nineteen thirty seven. ఇక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి nineteen fifty. Nineteen fifty January twenty సిక్స్న భారతదేశంలో మొట్టమొదటిసారి సుప్రీంకోర్టు అనేది స్థాపించారన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసరికి one ninety seven into one ninety seven అంతా? Three zero nine zero nine, three nine eight zero nine, three double nine zero nine, three double eight zero nine. Answer వచ్చేసరికి ఫోర్త్ ఆప్షన్ అనమాట, three double zero eight nine. మేము ఒకటి నుంచి వెయ్యి వరకు స్క్వేర్స్ని సింపుల్గా ఎలా సాల్వ్ చేయాలని ఒక వీడియో చేశాము. ఆ వీడియో చూడండి, మీకు చాలా అంత సింపుల్గా చేయొచ్చో తెలుస్తుంది. ఆ వీడియో యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కింద కామెంట్ బాక్స్లో కూడా ఆ వీడియో యొక్క లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక ఫోర్త్ క్వశ్చన్ అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి భారతదేశంలో అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం ఏది? బీహార్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్. ఆన్సర్స్ ఆప్షన్స్ వచ్చేసరికి భారతదేశంలో అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం ఏదని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఢిల్లీ. భారతదేశంలో అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసరికి ఢిల్లీ అనమాట. ఢిల్లీ అనేది కేంద్రపాలిత ప్రాంతం. ఢిల్లీలో ఒక కిలోమీటర్కి తొమ్మిది వేల మూడు వందల మంది జనం ఉన్నారు. అదేవిధంగా అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం వచ్చేసరికి ఏంటంటే బీహార్. అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం వచ్చేసరికి బీహార్. ఇక్కడ రాష్ట్రము మరియు కేంద్రపాలిత ప్రాంతం రెండిట్లో కలిపి అడిగారు అన్నమాట క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసరికి ఢిల్లీ. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే గౌతమ బుద్ధుని యొక్క తల్లిగారి పేరేమిటి? గౌతమి, మాయాదేవి, యశోధర, ఊర్మిళ. వీళ్ళల్లో గౌతమ బుద్ధుని యొక్క తల్లిగారి నేమ్ ఏమిటని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మాయాదేవి. గౌతమ బుద్ధుని యొక్క తల్లి పేరు వచ్చేసరికి మాయాదేవి, అదేవిధంగా భార్య పేరు వచ్చేసరికి యశోధర, గౌతమ బుద్ధుని పెంచిన తల్లి వచ్చేసరికి గౌతమి. ఈ ముగ్గురు గురించి అక్కడ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, గౌతమ బుద్ధుని యొక్క తల్లిగారి పేరు వచ్చేసరికి మాయాదేవి, గౌతమ బుద్ధుని యొక్క భార్య వచ్చేసరికి యశోధర, గౌతమ బుద్ధుని పెంచిన తల్లి వచ్చేసరికి గౌతమి. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే Nine is to six forty five అయితే ఎయిట్ అనేది ఏమవుతుంది? Three thirty eight, five one two, six one two, four forty eight. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటో చూద్దాము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ ఎయిట్. అదే ఎలాగో ఇప్పుడు చూస్తాను చూడండి. Nine cube nine six forty relation చూస్తున్నాను. Nine cube minus nine square. చూడండి, నైన్ క్యూబ్ వాల్యూ ఎంత అండి? Nine cube value seven twenty nine minus nine square అంటే eighty one. Seven ninety sorry seven twenty నైన్లోంచి eighty one తీసేస్తుందండి six forty eight. Same relation ఎయిట్కి కూడా అప్లై చేసినట్టయితే ఎయిట్ క్యూబ్ ఎంత అండి? Five one twelve minus eight square, eight square అంటే sixty four. Five one twelve నుంచి సిక్స్టీ ఫోర్ తీసేస్తే వచ్చే ఆన్సరే కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. ఎంత ఆన్సర్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ ఎయిట్. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళినట్టయితే మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ క్విజ్ ప్రోగ్రామ్స్ కోసం మా ఫోర్ జీ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోర్చుగల్ యొక్క రాజధాని ఏమిటి? పోర్చుగల్ యొక్క రాజధాని ఏమిటి అడిగారు. ఆన్సర్ వచ్చేసరికి Lisbon, Oslo, Porto, Madrid. Options వచ్చేసరికి అనమాట. ఆన్సర్ వచ్చేసరికి ఏంటో చూద్దాము. ఆన్సర్ వచ్చేసరికి పోర్చుగల్ యొక్క రాజధాని లిస్బన్. పోర్చుగల్ యొక్క రాజధాని ఏంటంటే లిస్బన్. ఓస్లో అనేది నార్వే యొక్క రాజధాని అనమాట. పెట్రో అనేది పోర్చుగల్లో ఉన్న నగరాల్లో అదొకటి. మెడ్రిడ్ అనేది స్పెయిన్ యొక్క రాజధాని. చూడండి, ఓస్లో అనేది నార్వే యొక్క రాజధాని, మెడ్రిడ్ అనేది స్పెయిన్ యొక్క రాజధాని, పెట్రో అనేది పోర్చుగల్లో ఉన్న ఒక నగరం. అదేవిధంగా పోర్చుగల్ రాజధాని వచ్చేసరికి లిస్బన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి బాస్కెట్ బాల్ని ఎవరు కనుగొన్నారు? Who is invented by basketball? James Mace Naismith, William George Morgan, Larry Joe Bolt, William Alexander Morgan. వీళ్ళల్లో బాస్కెట్ బాల్ని ఎవరు కనిపెట్టారు? కరెంట్ ఆన్సర్ వచ్చేసరికి James Naismith. James Naismith answer పెట్టిన వాళ్ళు దీంట్లో కరెంట్ ఆన్సర్ అనమాట. ఎవరైతే పెట్టారో వాళ్ళు రైట్.
విలియం జార్జ్ మోర్గాన్ వాలీబాల్ని కనుగొన్నారు. విలియం జార్జ్ మోర్గాన్ వాలీబాల్ని కనుగొన్నారు. జేమ్స్ స్మిత్ స్మిత్ బాస్కెట్బాల్ని కనుగొన్నారు. ఆన్సర్ వచ్చేసరికి ఎవరంటే జేమ్స్ నీస్మిత్. ఇక లాస్ట్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ వచ్చేసరికి చూద్దాము. ఈ క్వశ్చన్లు అన్ని అన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ మనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి మనీ ఎలా ఇస్తామంటే వాళ్ళ అకౌంట్ కనుక సారీ వాళ్ళ యూట్యూబ్ అకౌంట్ కనుక వాళ్ళ మెయిల్ కనెక్ట్ చేసినట్టయితే వాళ్ళ మెయిల్కి ఒక లింక్ అనేది పంపడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసినట్టయితే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ మనీ అనేది వాళ్ళ అకౌంట్లో పడతాయి అన్నమాట. వాళ్ళ పేటిఎం అకౌంట్లో పడిపోతాయి. ఇక ఫైనల్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ వచ్చేసరికి చూద్దాము. Ram walks thirty meters toward the south, then turns his right and walks straight till complete the another thirty meters, then again turns his left, walks twenty meters. He then turn his left and walks thirty meters. So how far he is from initial position? Rahul south నుంచి థర్టీ మీటర్స్ రైట్ తిరిగి ముందుకు వెళ్ళాడంట. ఆ తర్వాత ముప్పై మీటర్లు తిరిగిన తర్వాత ఇంకో థర్టీ మీటర్స్ తన రైట్కి తిరిగాడు. ముప్పై మీటర్లు వెళ్ళిన తర్వాత రైట్ సారీ లెఫ్ట్ తిరిగాడు. లెఫ్ట్ తిరిగి ఒక ఇరవై మీటర్లు పోయాడు. ఆ తర్వాత మరలా లెఫ్ట్ తిరిగి థర్టీ మీటర్స్ అయితే అతను ఇనిషియల్ పొజిషన్ నుంచి ఎంత దూరంలో ఉన్నాడు అడిగాడు అనమాట. ఆప్షన్స్ చేయడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ కనుక వచ్చేసరికి ఫిఫ్టీ మీటర్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫిఫ్టీ మీటర్స్. ఎలా చూద్దాము. రామ్ ముప్పై మీ ముప్పై మీటర్లు సౌత్కి వెళ్ళాడు. ఫస్ట్ థర్టీ మీటర్స్ సౌత్కి వెళ్ళాడు. ఆ తర్వాత తను రైట్కి తిరిగాడు. సౌత్ నుంచి రైట్కి తిరిగాడు అనమాట. అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్ తిరిగాడు. తిరిగి థర్టీ మీటర్స్లో నడిచాడు. థర్టీ మీటర్స్ నడిచిన తర్వాత లెఫ్ట్ తిరిగాడు, అంటే యాంటీ క్లాక్ వైజ్లో తిరిగాడు అనమాట. రైట్ అంటే క్లాక్ వైజ్, లెఫ్ట్ అంటే యాంటీ క్లాక్ వైజ్లో తిరిగాడు. ట్వంటీ మీటర్స్ నడిచాడు. ఆ తర్వాత మళ్ళీ లెఫ్ట్కి తిరిగి థర్టీ మీటర్స్ నడిచాడు. అయితే ఇప్పుడు తనున్న ఇనిషియల్ పొజిషన్ నుంచి తనున్న పొజిషన్ మొత్తం ఎంత దూరం నడిచాడని అడిగాడు అనమాట. థర్టీ ప్లస్ ట్వంటీ వచ్చేసరికి ఎంత? ఫిఫ్టీ. ఆన్సర్ వచ్చేసరికి ఫిఫ్టీ. ఈ క్విజ్లో ఇప్పటిదాకా పది క్వశ్చన్స్ కరెక్ట్గా ఎవరు కరెక్ట్ ఆన్సర్ చేయలేదు. నెక్స్ట్ టైం టైంని కొంచెం పెంచడం జరుగుతుంది. టెన్ సెకండ్స్ కాకుండా ఫిఫ్టీన్ సెకండ్స్ ఆ ట్వంటీ సెకండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈసారైనా ఎవరన్నా క్విజ్లో అన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ చెప్పి ప్రైజ్ మనీ గెలుపొందారని ఆలోచిస్తున్నాను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.